ఇది టీవీ ఛానల్స్ చేస్తున్నారు. మిమిక్రీ ఆర్టిస్ట్ చాలా మంది అప్పట్లో మనకు చిన్నప్పుడు ఉన్నప్పుడు చాలా వరకు శివాజీ రెడ్డి గారు, శివారెడ్డి గారు ఉండే, ఆయన చాలా మూవీస్ చేశారు.
శివారెడ్డి. హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ మీకు ఇంత టాలెంట్ ఉండి ఇప్పుడు ఈ టెక్నాలజీ దాంట్లో మీరు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు?
అంటే యాక్చువల్లీ ఆ టైంకి సర్టెన్ ఆ ఆ పీరియడ్‌కి మిమిక్రీ ఆర్టిస్ట్ చాలా తక్కువ మంది. ఒకవేళ ఎక్కువ మంది ఉన్నా గానీ ఆహ్, బవిరి బవిరి గారు, దాని తర్వాత శివారెడ్డి గారు తక్కువ మంది ఉన్నారు. అయిపోతే ఏంది, ఆయన ప్లస్ యాక్టింగ్‌తోని శివారెడ్డి గారంటే not a mimicry, ఒక ఇమిటేషన్‌తోని చేస్తాడు కాబట్టి అతనికి ఆఫర్స్ రావడం జరిగింది.
artist కూడా
ఇంకో విషయం ఏంటంటే ఇక అతను కూడా కొంచెం అక్కడ దగ్గరలోనే మూవీస్‌కి వాళ్ళ దగ్గరనే ఉన్నారనమాట.
హ్మ్.
సో, అక్కడ అతన్ని పిలవడం, చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ఈ కాలం చూస్తున్నారు కదా మీరు, అసలు ఎట్లుంది ఈ జమానా, అమ్మో!
అవును.
ఘోరం అసలు.
హ్మ్.
మామూలుది కాదు. మనం ఎంత ట్రై చేసినా కానీ ఏమోరా వాడు సరిగ్గా చేయట్లేదు అనిపిస్తుంది అని అంటారు తప్ప ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా అరుదు ఈ టైంలో.
హ్మ్.
ఇప్పుడు పప్పు గారికి నేను ఎంకరేజ్ చేస్తా, నాకు పప్పు గారు ఎంకరేజ్ చేస్తారు, ఇది ఓకే. బట్ అయిపోయిన తర్వాత బయట ఇట్లా లేదు. మనకులాగా ఉంటే ఇప్పుడు మనమే సినిమాలు తీసుకోవాలి, మనమే మన క్యారెక్టర్ ఏదో ఉందంటే మన సినిమాల క్యారెక్టర్ మనమే ఇచ్చుకోవాలి. ఒకవేళ మీరు సినిమా చూస్తే సాయి గుర్తొస్తాడు మీకు, లేకపోతే నేను ఒకవేళ సినిమా తీస్తే పప్పు గుర్తు రావాలి తప్ప కొత్తగా సినిమా వాళ్ళు వాళ్ళెవ్వరూ మనం తీసుకోరండి. మనం తెలిసినా తీసుకోరు.
ఓకే.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. ఇదే జరుగుతుంది మూవీస్లో జరిగేది ఇదే.
నిజమే, అది వాస్తవం.
యా.
శివారెడ్డి గారు ఇటు మిమిక్రీతోని అండ్ ఆర్టిస్ట్గా మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది.
అవును.
కానీ తర్వాత ఎవరు కనిపించలేదు మిమిక్రీ ఆర్టిస్టులు.
అస్సలు ఇంకా ఎవరు లేరు నాకు తెలిసి.
లేరు.
మంచి మిమిక్రీ కూడా చేస్తారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నీలకంఠ నీలకంఠ అన్న కానీ, దాని తర్వాత చాలా ఇప్పుడు ఆర్జే సూర్య కానీ వీళ్ళు ఉన్నారు కదండి.
అవును. ఎస్. అవును.
దాని తర్వాత ఆయన ఎవరు ఇంకొక ఆయన ఉన్నారు, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఉన్నారు చాలా మంది కానీ.
ఇమిటేషన్ రాజు ఉన్నారు కానీ వాళ్ళకు సినిమా ఆఫర్స్ రావు అసలు.
ఎస్.
ఎంతసేపు మిమిక్రీ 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 అంతే. ఇదే నమ్ముకొని ఉన్నాం కాబట్టే ఇక్కడ ఉన్నాం మేము, <laughs> మిమిక్రీ నమ్ముకొని.
అంటే మిమిక్రీ ఆర్టిస్టులకు అంటే ఇప్పుడు కొన్ని ఇట్లా ఛానల్స్లోనే చూస్తుంటాం మనం, కానీ అసలు ఏంటిది, ఎలా ఉంటుంది లైఫ్? I mean remunerations కానివ్వండి, అవి ఎలా ఉంటాయి మిమిక్రీ ఆర్టిస్టులకు?
రెమ్యూనరేషన్ అంటే తక్కువే అండి. మామూలుగా ఈవెంట్స్, ఇప్పుడు ఏదో మన బర్త్డే ఫంక్షన్స్ కానీ, రిసెప్షన్ కానీ, పెళ్ళి కానీ, సో ఈ వీళ్ళు పిలుస్తారు కదా, అక్కడనే మనకు వచ్చేవి తప్ప ఇంట్లో లక్షలు వెనకేసుకోవడాలు అసలు ఏముండవు.
ఓకే.
అప్పటి వరకు ఆ డబ్బులు అప్పటి వరకు వచ్చినాయా, తిన్నామా, సరే ఉంటున్నాం, బతుకుతున్నాం చాలు, బతకడానికే తప్ప వెనకేసుకొని కార్లు షికార్లు ఇవన్నీ చేయడానికి అస్సలు కాదు. అంతే అండి.
ఓకే.
ఏదో మళ్ళీ ఏమంటే news channels, news channels, events అంతే అంతే తప్ప మిగతా ఎక్కడ వీళ్ళు లేరు ఇప్పుడు.
news ఛానల్స్లో. ఓకే. అంటే మూవీ ఆర్టిస్టులు మిమిక్రీ అంటే ఓకే చేస్తున్నారు కదా అని, తర్వాత పొలిటికల్ వాళ్ళు చేసినప్పుడు ఏమన్నా ఫోర్స్ అలాంటిది మా వాయిసెస్ ఎలా ఇమిటేట్ చేస్తున్నాం అని ఏమన్నా కాల్స్ ఏమైనా వచ్చాయా?
కాల్స్ ఇప్పుడు అది అన్నీ కామన్ అండి, అవి పట్టించుకుంటే మనం చేయలేము, ముందుకు పోలేము.
ఉమ్.
దాని తర్వాత ఇక వీడియో కంటారా కింద కమెంట్స్ పెడతారా, ఓకే పెట్టుకోండి. దాని తర్వాత పెట్టుకుంటే ఏముంది ఏముంది మీ తిట్లే మనకు అబ్బా సూపర్, మీరు ఎంత తిట్టుకుంటే మనం అంత పైకి ఎదుగుదాం అనుకోవాలి అంతే.
ఆ, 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 ఓకే. ఉమ్.
అంతే తప్ప ఇక వాళ్ళు ఎవరు తిట్టిర్రు వాళ్ళు చేసిర్రు అని అంటే అట్లా ఉండదు.
ముందుకెళ్ళలేము.
నేను ఒక ఒక ఈవెంట్ చేశాను. ఈవెంట్లో యాక్చువల్లీ నేను రేవంత్ రెడ్డి వాయిస్ చేసిన అనమాట. మన సీఎం రేవంత్ రెడ్డి గారి వాయిస్ చేసిన.
ఓకే. అవును.
చేస్తే ఏ వద్దు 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 చేయకు చేయకు అసలు చేయొద్దు చేయొద్దు కూర్చో కూర్చో బెరిజ్జి ఆయన తప్ప అంటారు.
ఆ!
అయ్యా అమ్మా వచ్చిన వాయిస్లు ఎందుకు చేయొద్దు అంటారు. అట్లా అట్లా కొంతమంది ఉంటారు.
ఓకే.
వద్దొద్దు నువ్వు చేయొద్దు, ఆ వాయిస్ ఎందుకు చేస్తున్నావు, ఈ వాయిసే చేయాలి, నేను నీకు పైసలు ఇస్తున్నా కాబట్టి నువ్వు నేను చెప్పినట్టే వినాలి అని కొన్ని కొన్ని వస్తుంటాయండి.
హ్మ్.
ఇక అదేముంది ఇక సర్లే లైట్.
ఓకే. సరే, ఆ ఈవెంట్‌లో అయితే చేయలే కదా! మా దాంట్లో చేయండి. రేవంత్ రెడ్డి గారి, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి వాయిస్.
రేవంత్ రెడ్డి గారి వాయిస్, రేవంత్ రెడ్డి గారి వాయిస్ చేస్తాండి. యాక్చువల్లీ ఇప్పటివరకు నాకు తెలిసి ఎవరు చేయలేదు అనుకుంటారు రేవంత్ రెడ్డి గారి వాయిస్.
హ్మ్.
చూడయ్యా అహ్మద్, ఒక్కటే విషయం చెప్తున్నా, ఇవాళ రాష్ట్రం దివాలా తీసింది, నిజమా కదా చెప్పు. నన్ను నిలువునా కోసినా నాకు రూపాయి వస్తలేదా? నన్ను ఏం చేయమంటారు? అప్పు అప్పు తీసుకుందామంటే బ్యాంక్లో నాకు లోన్ కూడా ఇస్తలేదు, నేను ఏం చేయాలి? రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిండు ఆ పొంకరాల పోషెట్టి. ఇప్పుడు నన్ను చేయమంటే నేను ఏడికెళ్ళి తేవాలా? నేను ఎంత కష్టపడను? నేను మీకోసం అన్ని చేస్తున్నా లేదా మిత్రులారా చెప్పుర్రి, నేను మీకోసం చేస్తున్నానా లేదా అహ్మద్ చెప్పు. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం నేను చేస్తున్నానా లేదా? రాత్రి బౌలు కష్టపడుతున్నానా లేదా? మరి నన్ను అర్థం చేసుకోవాలా కదా? ఎందుకు అర్థం చేసుకోరు? మహిళలకు ఉచిత బస్సు ఇచ్చిందా లేదా చెప్పాయా?
ఇచ్చారు. ఇచ్చారు.
అట్లా కామ్గా కూర్చుంటే ఎట్లా అని అడుగుతున్నా నేను ఇవాళ.
ఏం చెప్పాలో అర్థమైతలేదు. <laughs> ఓకే. ఆ వాయిస్‌లో లీనం అయిపోయాను. ఎలా చెప్తుండో అని. <laughs> same రేవంత్ రెడ్డి గారు వచ్చి కూర్చున్నట్టే అనిపించింది నాకైతే అసలు voice చాలా సూపర్.
Okay okay, thank you thank you so much bro.
హ్మ్. కానీ చాలా తక్కువ వాయిస్ అది. రేవంత్ రెడ్డి గారి వాయిస్ మాట్లాడమంటే.
నాకు తెలిసి ఇప్పటివరకు ఎవరు చేయలేదు బ్రో, చేస్తే నాకు తెలీదు, ఇప్పటివరకు అయితే ఎవరు చేయలేదు.
హుహు. అదే. అదే. హ్మ్.
అట్లా కొన్ని రేర్ వాయిసెస్ పట్టుకున్నాను అనమాట నేను.
హ్మ్.
మిగతాది రేవంత్ రెడ్డి గారిది కానీ, దాని తర్వాత రఘునందన్ రావు గారిది, మల్లారెడ్డి గారిది, ఈ ఎవరు మనం వేరే వాళ్ళు చేసినవి చేస్తే ఏముంది సార్, ఆటోమేటిక్గా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం చేసినాం.
ఆహా! అవునవును. హ్మ్.
కానీ ఎవరు చేయంది చేస్తే బాగుంటుంది కదా అని ఈ పొలిటీషియన్స్ పట్టుకున్నాను అనమాట.
ఇది మాకు మల్లారెడ్డి గారి వాయిస్ చెప్పరా? చాలా బాగుంటది. <chuckles>
మల్లారెడ్డి గారి వాయిస్ అంటే మొత్తం చేంజ్ అయిపోతుంది, మన ఎక్స్ప్రెషన్స్ కూడా మొత్తం చేంజ్ అయిపోతుంది.
ఆ! ఓకే.
పూలమ్మిన కాలేజీలు పెట్టిన సక్సెస్ అయినా మల్లారెడ్డి ఫేమస్ ఫేమస్ ఉన్నదా? నీకున్నదా అంత టాలెంట్? ఉండాలి ఉండాలి, సక్సెస్ కావాలి. ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి. ఎంతమంది డాక్టర్లను నేను చేస్తున్నా, ఎంతమంది ఇంజనీర్లను నేను తయారు చేస్తున్నా. మల్లారెడ్డి ఫేమస్. ఇట్లుంటుందండి.
<laughs> చాలా నే అసలు మైక్ పట్టుకునంటే నవ్వొచ్చేస్తది. చాలా బాగా మాట్లాడతారు. మధ్యల ట్రెండ్ అయిపోయిందది.
అవునవును, పాలమ్మినా కాలేజీలు పెట్టినా అది.
పూలమ్మినా, పాలమ్మినా <chuckles> కాలేజ్‌లో పెట్టిన చాలా ఫేమస్ అని. నిజంగా. ఎప్పుడైనా వీళ్ళని కలవడం జరిగిందా? అంటే మిమిక్రీ చేయడం ఒక ఎత్తయితే, వాళ్ళని ఒక్కసారి మనం కలిస్తే చాలా ఆ అనుభూతి వేరుంటది.
ఆనందం ఉంటుంది.
ఆనందం వేరుంటుంది.
అవునవును.
ఎప్పుడైనా కలవడం జరిగిందా?
అయితే నేను ఇతన్ని కలవలేదండి, నాగినీడు గారిని కలిసా ఫిలిం ఛాంబర్లో.
ఓకే. అచ్చా!
నాగినీడుగా ఐడియా ఉంది కదా మీకు. అయితే అయిపోయిన తర్వాత నేను కలిసాను, సార్ నేను మీలాగా చేస్తాను సార్ అని చెప్పిన.
Hmm.
దగ్గరికి వెళ్ళి, ఏంటి నాలా చేస్తావా నువ్వు? అన్న. అవును సార్, ఒక్కసారి నేను చేస్తాను. సరే సరే చెయ్యి అయితే అన్నాడు. అయితే అయిపోయిన తర్వాత మిర్చి సినిమాలో డైలాగ్ చెప్పాను అనమాట. మా ఊరు పాలేరు బిడ్డ, రేపటి నుంచి ఇది బడికి వస్తుంది, దీన్ని చూసి మా ఊర్లో చాలా మంది చదువుకోవాలనుకుంటారు, వాళ్ళ కోసం నేను మళ్ళీ గడుపు దొక్కకూడదు, అర్థమైందా అని చేసిన. రే సూపర్ చేసినావు కదరా.
కానీ ఆయన వాయిస్ కూడా చాలా యూనిక్ గా ఉంటుంది అసలు.
ఉమ్,
మన మర్యాద రామన్న నుంచి వెళ్ళి చాలా పరిచయం అయిపోయింది ఆయన.
బాగుంటుంది ఇతని కూడా నేను ఇందాక చెప్పాను కదండి, గాలి అంటారు కదా.
అవునవును.
డబ్బా నేను కట్ట కాదు, కడితే నేను ఒక్కనే మంచోడిని అవుతా, నువ్వు మంచోడు అవ్వాలిగా, సీట్ ఇచ్చేయి, ఇట్లుంటది అన్నమాట.
కానీ గ్రేట్ ఏంటంటే మనం వాళ్ళు లేనప్పుడు చేసినది ఒకటి ఉంటుంది, వాళ్ళ ముందు ఎలా ఫీల్ అయ్యారు ఆయన ముందు ఆయన వాయిస్ చేయడం?
ఒకటి ఉంటది. ముందు చేసింది ఇంకోటి ఒకటి ఉంటుంది. సూపర్. అది సూపర్ అండి అసలు.
ఉమ్.
అబ్బా వచ్చిన తర్వాత ఏ బాగా చేసావురా అంటే, చూడండి సార్ మాకు కూడా ఏమైనా అవకాశం ఉంటే అంటే, నేను డైరెక్టర్ని కాదు కదా రా అన్నాడు అంతే.
ప్రతి ఒక్కరు ఇదే అంటే ఎవరిని ఏం అనలేము.
అదే అంటారు. మనం అనలేం కదా.
ఎవరైనా డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ చాయిస్ ఉంటది. ఆర్టిస్టులు కూడా వాళ్ళ అవకాశాలు ఇస్తేనే వెళ్తుంటారు కదా.
మనం ఏం చేస్తాం? ఉమ్.
Okay.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.